హాస్టల్ సందర్శించడం జరిగింది. ఈరోజు దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే, పిల్లలు కొంచెం ఈ ఆహారం తిని అరగక అస్వస్థతకు గురయ్యి వల్ల సుమారుగా 30 నుంచి 40 మంది పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అందుకని మేము చెకింగ్ చేయడానికి వచ్చాము. ఇక్కడ పిల్లలందరినీ విచారించి ఈ పరిస్థితులన్నీ చూసిన తర్వాత ఇది పూర్తిగా వార్డెన్ గారి నిర్లక్ష్యం అని తేలిందండి. తర్వాత వంట వాళ్ళని కూడా హెచ్చరించడం జరిగింది. మన మేడం గారు వచ్చారు, డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసరు. వారికి కూడా మేము ఒకటే చెప్పాము, ఈ సంఘటనకి పూర్తి బాధ్యతలు ఎవరో విచారించి, ఇక్కడ పరిస్థితులన్నీ విచారించి కఠినమైన చర్యలు తీసుకోవాలి. పిల్లలకి వసతులన్నీ మెరుగుపరిచేలా చర్యలు తీసుకోవాలి. కానీ మరి కరెక్ట్గా మన రేవంత్ రెడ్డి సర్కారు పిల్లలకి ఎంతో బాగుండాలి, ఆహారం బాగుండాలి, వాళ్ళ హెల్త్ బాగుండాలని సన్నబియ్యం సప్లై చేస్తూ మంచి మెనూ ఇచ్చి డైట్ ఛార్జెస్ 40% పెంచారు. దానికి అనుగుణంగా ఇక్కడ మెనూ కూడా సరిగా లేదు. పిల్లలకి పెరుగు బదులు మజ్జిగ ఇస్తూ ఉన్నారు. అలాగే రసం కూడా చూసాము, క్వాలిటీ అసలు బాగాలేదు. ఇవన్నీ కూడా మార్చుకొని మరి గవర్నమెంట్ ఏ విధంగా అయితే ఇస్తున్నారో అంత మంచి ఆహారం ఇవ్వాలి పిల్లలకి అనేసి నేను మేడం గారికి చెప్పడం జరిగింది. ఈ సంఘటనకి ఎవరైతే బాధ్యతలు వహిస్తారో వాళ్ళ మీద అయితే కఠిన చర్యలు ఉంటాయి.
Okay okay okay.
Okay, హాస్పిటల్లో ఉన్న పిల్లలందరూ కూడా పర్వాలేదు, ట్రీట్మెంట్ కూడా మంచిగా జరుగుతూ ఉంది.
పిల్లల్ని
ఇంకా అవసరమైతే కనుక ఖమ్మం కూడా పంపిస్తాం, కానీ అంత అవసరం లేదు. డాక్టర్స్ మంచి మెరుగైన చికిత్స అందిస్తున్నారు. మన డిప్యూటీ DM&HO కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. మంచి
Okay okay okay.